Pithapuram Shri విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం నవమి పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా మాతృమూర్తి జేహర భేగం ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా అజీమా జహరమా సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పాలు, పళ్ళు, రొట్టెలు సంస్థ అధ్యక్షులు అహ్మద్ అలీషా వారి సోదరులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అహ్మద్ అలీషా మాట్లాడుతూ తన తల్లి తమ మధ్య లేకపోయినా ఎప్పుడూ తమ ఆలోచనలో ఉంటారని, ఆమె చేసిన అన్నదానం, వస్త్రదానం, మరెన్నో సేవా కార్యక్రమాలు తమకు స్ఫూర్తిదాయకమన్నారు. వాటిని కొనసాగిస్తూ అజీమా జహరమా సేవా సంస్థ ద్వారా ఆమె ఆశయాలను కొనసాగించాలనే ఉద్దేశంతో ప్రభుత్వ ఆసుపత్రిలో రెండు వందల మందికి, కాకినాడ ఉమా మానవ వికాస కేంద్రంలో మానసిక వికలాంగులకు, శ్రావణి వృద్ధాశ్రమంలో పాలు, పళ్ళు, రొట్టెలు పంపిణీ చేయడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ కీర్తిప్రియ మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితుల్లో బ్రతికి ఉన్న తల్లిదండ్రులనే వృద్ధాశ్రమాల్లో జాయిన్ చేస్తున్నారని, అలాంటిది వారి తల్లి వర్ధంతి సందర్భంగా ఆసుపత్రిలో రోగులకు పాలు, పళ్ళు, రొట్టెలు పంపిణీ చేయడం స్ఫూర్తిదాయకమన్నారు. అంతేకాకుండా తమకు మినరల్ వాటర్ ప్లాంట్ను అందించడం జరిగిందన్నారు. తమ ఆసుపత్రికి ఎటువంటి అవసరమున్నా వారి సంస్థ నుండి ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ వారిని ఆదర్శంగా తీసుకుని ప్రయాణం చేయాలని కోరారు. ఈ సందర్భంగా సంస్థ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు అహ్మద్ అలీషా, కబీర్ షా, హుస్సేన్ షా, ఖలీల్, పీఠం సభ్యులు అల్లవరపు నాగేష్, రేఖా ప్రకాష్, సానబోయిన కృష్ణకుమార్, పెదపూడి చంటి, పీఠం సభ్యులు, హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
సార్ ఒకసారి.
మేడం, మీరు కూడా చేయండి.
నేను doctor Keerthipriya, C S C Pithapuram hospital superintendent మాట్లాడుతున్నాను. ఈరోజు ఉమర్ అలీషా ఫౌండేషన్ తరపున సార్ వచ్చున్నారు. వాళ్ళ అమ్మగారి వర్ధంతి సందర్భంగా హాస్పిటల్లో ఉన్న పేషెంట్స్ అందరికీ కూడాను ఫ్రూట్స్, బ్రెడ్, పాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు అలాగే ప్రతి సంవత్సరం వస్తున్నారు. అందరికీ హాస్పిటల్ పేషెంట్స్ అందరికీ ఇలాగే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. అండ్ ఇది ఒకటే కాదు, వాళ్ళ అమ్మగారి వర్ధంతనే కాదు, వాళ్ళు ముఖ్యంగా వేరే విధాలుగా కూడా హాస్పిటల్ డెవలప్మెంట్కి చాలా డొనేషన్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ప్రతి సంవత్సరం వాళ్ళ సపోర్ట్ మాకు చాలా ఉన్నది. దానికి సార్కి చాలా చాలా thank you so much sir. And ఇలాగే ఎవ్రీ ఇయర్ మాకు చాలా సపోర్ట్ అందివ్వాలి. అలాగే మేము కూడా పేషెంట్స్ అందరికీ వాళ్ళ అమ్మ గురించి చాలా ప్రాముఖ్యత చెప్పారు సార్. చా- చాలా నిజంగా అది అందరూ అలాగే అమ్మ తల్లనే కాదు, ప్రతి ఒక్కరి తల్లిదండ్రులకి బాగా అందరూ గౌరవించాలని కోరుకుంటున్నాను. మా పేషెంట్స్ అందరికి కూడా రోజు మేము చెప్తున్నాము. అండ్ ఇక్కడ ముఖ్యంగా తల్లి బిడ్డ ఉన్నది.
ఎంసీహెచ్ బ్లాక్ అంటాము. వాళ్ళ మాకు చా చాలా వరకు డెలివరీస్ జరుగుతాయి. నెలకి దాదాపుగా అరవై నుంచి డెబ్బై వరకు జరుగుతున్నాయి. వాళ్ళందరికీ కూడా మేము ఇలాగే అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసి తల్లి ఎలా ఉండాలి, ఆరోగ్యంగా తల్లి అందరినీ చూసుకోవాలి అని చెప్తున్నారు సార్. మనం కూడా తల్లిని చూసుకోవాలి, తల్లి ముఖ్యంగా ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలంటే మంచి బలమైన ఆహారం తీసుకోవాలి. దాని ప్రాముఖ్యత అందరికీ మేము రోజు తెలియజేస్తున్నాము. అలాగే సార్ కూడా మాకు ఈరోజు సపోర్ట్ చేశాను. Thank you so much sir. Me support ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. Thank you so much అండి. అలాగే.
మా అమ్మగారు అయినటువంటి అష్టమ పీఠాధిపతి శ్రీ విశ్వవిజ్ఞాన ఆధ్యాత్మిక పీఠము అష్టమ పీఠాధిపతి అయినటువంటి మా మాతృమూర్తి తొమ్మిదవ సంవత్సరం వర్ధంతి సందర్భంగా ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రికి రావడం జరిగింది.
కనకదుర్గ.
మరి ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రతి సంవత్సరం మేము రొట్టెలు, పాలు, అలాగే పళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఒకప్పుడు ఫుడ్ కూడా ఇచ్చాము వాళ్ళకి. అలాగే వారి యొక్క స్మరించుకుంటూ మా తల్లి గారిని ఈ కార్యక్రమం చేపట్టాము. గత ఎనిమిది సంవత్సరాలు కానీ ఈ కార్యక్రమం చేస్తూ పళ్ళు, పాలు, రొట్టె ఇవ్వడం, అలాగే జనరల్ పేషెంట్స్ని, బాలింతరాలకి, అలాగే ఇతరత్ర ఎవరైతే ఉన్నారో పేషెంట్లు వాళ్ళందరికీ ఈ పళ్ళు, పాలు, రొట్టెలు ఇవ్వడం, ఈ కార్యక్రమాన్ని మేము చేస్తుంటే ఎంతో ఆనందంగానే సంతోషంగా ఉంటుంది. వారు పూర్వీకులు మాకు చేసినటువంటి ఇది ఆశీ ఆశీస్సులు. వాళ్ళు కూడా ఎన్నో కార్యక్రమాలు చేశారు, సేవా కార్యక్రమాలు. వాళ్ళని దృష్టిలో పెట్టుకుని ఈ కార్యక్రమాలు మేము చేపట్టాము. సృష్టిలోని మొదటి తల్లిదండ్రులు దైవ స్వరూపులు. వాళ్ళని బట్టి మేము ఈ కార్యక్రమం చేయాలని చెప్పేసి ఆశిస్తున్నాము. అలాగే ప్రతి ఒక్కరూ తల్లిని ఆదర్శంగా తీసుకుని, తల్లి తన ఒడిన పెట్టుకుని ఉన్నా లేకపోయినా తన ఉన్నది ఏదో పిల్లలకి తినిపించి ఆ పిల్లల్ని పెంచడం జరుగుతుంది. అటువంటిది స్త్రీమూర్తి మాతృమూర్తి. అటువంటి మాతృమూర్తిని మనం ఎల్లప్పుడూ వారిని సంతోషించి ఆనందంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ వారి యొక్క ఆశీస్సులు మనకు ఎప్పుడు ఉండాలని చెప్పేసి ఈ కార్యక్రమం చేపట్టాము శ్రీ అజీమా జయరా సేవా సంస్థ ద్వారా. అలాగే మేడం గారు కూడా మాకు చాలా కోఆపరేషన్ చేశారు ఇక్కడ వచ్చినందుకు హాస్పిటల్కి. అలాగే ప్రతి సంవత్సరం ప్రతి మేడం గారు కూడా ఇక్కడ మాకు చాలా సంతోషకరమైనటువంటి విషయాన్నిగా మాకు చేస్తున్నారు. అలాగే స్త్రీ యొక్క విషయంకి వస్తే, మరి తల్లి విషయానికి వస్తే తల్లి మొదటి తల్లిదండ్రులు మొదటి గురువులు. వాళ్ళ గురువుల్ని మనం వాళ్ళు మన నడకనే నడిపిస్తారు వాళ్ళు. అటువంటి ఆశీస్సులు వాళ్ళు మనకు ఉందంటే మనకు ఎప్పుడు సంతోషకరంగా ఉంటుందని చెప్పేసి, మన జీవితాలు బాగుంటాయని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. అలాగే తల్లి యొక్క విషయం వస్తే, తల్లిలో దేవత దేవ దేవస్వరూపురాలు. ఆ దేవస్వరూపురాల్ని మనం ఎప్పుడు తలుచుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కరూ తల్లి పేరు మీద ఎంతో కొంత వారి దాన ధర్మాలు చేయాలని చెప్పేసి, అలాగే ఉన్న తల్లిదండ్రులను ఎప్పుడు గౌరవించాలని చెప్పేసి, అలాగే ఈ ప్రపంచాన్ని ఈ ఈ సృష్టిని ఎంతో పుణ్యభూమిగా మార్చాలని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. అలాగే ప్రభుత్వ ఆసుపత్రి వచ్చినందుకు మేడం గారు, అలాగే ఇతరులు, అలాగే అలాగే మీడియా వారు ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ మాకు శ్రేయోభిలాష కోరుతున్నందుకు నేను సంతోషిస్తూ వారందరికీ నేను ఆనందంగానే నేను వారు సంతోషపడుతున్నాను. సర్వే జనా.